తెరాస నుంచి బారాసగా మారడము మీ పార్టీ ఓటమికి కారణమా కాదా?
అంటే ఒక ప్రజలు ఇది ప్రాంతీయ పార్టీగానే మా గొంతుగానే ఉంటే సరిపోయేది, ఈ తెలంగాణ క్షేత్రం దాటి ఇంకోవైపు ఎందుకు పోవాలనేటువంటి భావన ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలలో ఉన్నమాట వాస్తవం. అది వాళ్ళ ఆలోచన కరెక్టా కాదని నేను తీర్పు ఇవ్వలేను. వాళ్ళకి ఆ అభిప్రాయం ఒక సెక్షన్ ఆఫ్ పబ్లిక్ అభిప్రాయం కలిగిన మాట అయితే నిజం.
ఉన్నది. అటువంటిది మీ నాయకులు అంటే మీలాంటి నాయకులు కేసీఆర్ గారికి చెప్పే ప్రయత్నం చేసిరా ఇదంటి పరిస్థితి?
అంటే ఇప్పుడు విజయాలు సాధించినప్పుడు అందరిదయ్యి, అపజయాలైనప్పుడు ఒక్క కేసీఆర్దే కాదు కదా. విజయాలు కేసీఆర్ సారథ్యంలో అందరం సాధించినాము, ఆయన దానికి నాయకత్వం వహించినారు. అపజయం వచ్చినప్పుడు మేమందరం కూడా కారణమే. అపజయాన్ని మొత్తం కేసీఆర్కి మూటగట్టి తప్పకుండా తప్పకుండా వేసుకుంటాం.
వేసుకుంటారా ఇట్లా మీది వేసుకుంటారా? అంటే మరి అంటే ఎక్కువ అప్పుడున్నటువంటి
ఎందుకు వేసుకుంటాం? ఆయన ఒక్కడు బాధ్యుడు కాదు కదా.
ప్రతిపక్షం క్లియర్గా అంటే ఇదంతా కేసీఆర్ అహంకారం, కేసీఆర్ గారి అహంకార ధోరణి వల్ల అని అన్నది ప్రచారం చేసిరు.
అది నేను అదే చెప్పింది బ్రదర్ ఇంతకుముందు kranthi గారు. ఇప్పుడు వ్యూహాత్మకంగా ఒక నెగటివ్, ఒక వ్యతిరేకమైనటువంటి ఆ భావజాలాన్ని ప్రజల్లోకి ఎట్లా చొప్పించాలనేటువంటి దానికి చాలా సిస్టమేటిక్గా పనిచేసారు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా. సెక్షన్ ఆఫ్ మీడియా కావచ్చు, యూట్యూబర్స్ కొంతమంది కావచ్చు, స్పెషల్గా వాళ్ళు ఎంప్లాయ్ చేసినటువంటి యూత్ కావచ్చు, ఎడ్యుకేటెడ్ యూత్ కావచ్చు, అన్ఎంప్లాయిడ్ యూత్ కావచ్చు, మహిళలు కావచ్చు, చాలా డిఫరెంట్ అంటే బహుముఖంగా పనిచేశారు. వ్యతిరేక ప్రచారాన్ని ఒక బ్రహ్మాండమైన అస్త్రంగా తీసుకొని వాళ్ళు పనిచేశారు.
కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని ఓడించింది రేవంత్ రెడ్డి కాదా?
రేవంత్ రెడ్డికి కేసీఆర్నో బీఆర్ఎస్ పార్టీని ఓడించే శక్తి లేదు, ఆయన అంత శక్తిమంతుడు కూడా కాదు.
అంత చీప్గా తీసేస్తారు.
కాలం కలిసి వచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి, స్పష్టంగా చెప్తున్నా. అట్లని ఆయన ఇవాళ కూర్చున్న సీటునో ఆ స్థాయినో నేను కించపరచదలుచుకోలేదు, నేను గౌరవిస్తాను.
ఓకే.
కానీ ఆయన ప్రతిభ వల్ల కాంగ్రెస్ పార్టీకి అదనంగా వచ్చినటువంటి మేలేం లేదు. తెలంగాణలో 2 పర్యాయాలైంది కేసీఆర్ ప్రభుత్వం. ఇంకో మాట తీసుకుంటే మీరు, దక్షిణ భారతదేశంలోనే రాజకీయ చైతన్యం చాలా ఎక్కువ, ఉత్తర భారతదేశంతో పోల్చినప్పుడు చాలా ఎక్కువ.
అవును అవును.
కాబట్టి దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు లేదా లెఫ్ట్ ఫ్రంట్ కూటమి కావచ్చు కేరళలో, ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వరుసగా మూడోసారి ఎప్పుడు అధికారంలోకి రాలే ఈ రోజు వరకు, ఈ 70 ఏళ్ల కాలంలో. మీరు చూడండి, చరిత్ర చూడండి, 3 సార్లు 4 సార్లు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి, కానీ వరుసగా రాలే. ఒకసారి 2 సార్లు రావడం, మళ్ళీ ఒకసారి 2 సార్లు గ్యాప్ రావడం, మళ్ళీ రావడం, ఇది జరిగింది. సో తెలంగాణలో కూడా ఒక స్వాభావికంగా ఒక భావన ఎట్లా ఏర్పడిందంటే ప్రజలకు, 2 సార్లు ఇచ్చినాం కదా కేసీఆర్కు. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో నా ఉదాహరణ చెప్తా, తలుపునూరు అని ఒక ఊరు ఉంటుంది మా కాన్స్టిట్యున్సీలో, ప్రచారం జరుగుతుంది, ఇంకో వారం రోజులు అయితే పోలింగ్ ఉంది. ఎన్నికల రథం మీద నుంచి ఉపన్యాసం ఇచ్చి దిగి జనంని అందరినీ కలుసుకుంటా నమస్కారం పెట్టుకుంటూ పోతున్నా, ఒక మహిళ దగ్గర వస్తే నమస్తే అమ్మ అని ఆమె చేయి పట్టుకుంది, మంచి ప్రేమగా, మర్యాదగానే ప్రేమగా, ఏమ్మా చేస్తుండ్రు కదా అంటే, ఎంత మర్యాదగా ఎంత ప్రేమగా చెప్పింది ఆమె అభిప్రాయం అంటే, అయ్యా 2 సార్లు ఇస్తుంది కదా అయ్యా మీకు, ఇదే మాట, అయ్యా 2 సార్లు అయ్యా 2 సార్లు వేస్తాం కదయ్యా, నవ్వుకుంటూనే మర్యాదగానే 2 సార్లు వేస్తాం కదయ్యా అంటే నాకు అది షాక్ అనిపించింది.
అనిందా
అంటే ప్రజలలో 2 సార్లు అవకాశం ఇచ్చినాం కేసీఆర్కు
అంటే ఇక్కడ నిరంజన్ రెడ్డి మంచోడు కాదనో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మంచోనో కాదు,
కాదు, ఆ అంశాలు లేవు, ఆ అంశాల ప్రాతిపదికగా ఎన్నిక జరగలే. అది మల్ల యుద్ధమా, నీ తూకితా మైకితా అని నీకే నువ్వు గొప్పడు అని అది కాదు, అది అంశమే కాదు. సరే, ఉన్నత వర్గాలను, ఉద్యోగులలో లేకుంటే చదువుకున్న వాళ్ళలను ఒక నెగటివ్ నేరేషన్ బిల్డ్ చేయడం కోసం చేసినటువంటి దాంట్లో నా మీద నన్ను అపఖ్యాతి పాలు చేయడం కోసం, బురద వేసి నిందలేయడం కోసం చాలా మాటలు మాట్లాడినారు.
కొన్ని పొరపాట్లు
అది కొంత ప్రభావం చూపిన మాట నిజమే, కానీ అదే కారణం కాదు. ప్రజలలో 2 సార్లు ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినాం, చూద్దాం వాళ్ళు ఇవి చేస్తామంటారు, అది చేస్తామంటారు, చూద్దాం చేస్తారా చేయరా కానీ చూద్దాం. తులబంగారం గురించి అడిగితే ఎన్నికలప్పుడే ఏం మస్తు చెప్తారా అవన్నీ అవుతాయా, కానీ రుణమాఫీ అయితే అవుతుంది కదయా, తులం బంగారం వేయకపోయినా రుణమాఫీ అయితే అవుతుంది కదయా, 2 లక్షలు అయితే వస్తాయి కదయ్యా, కేసీఆర్ ఇచ్చినవి అయితే ఉంటాయి కదయా, కేసీఆర్ ఇచ్చిన ఎవరు దొంగలుకపోరు కదయా. వాళ్ళ భాష అంటే ఏంది, అప్పటికి అమలు అవుతున్న పథకాలు ఎట్లాగో ఉంటాయి, కొత్తవి కొన్ని వస్తాయి అనేటువంటి ఆశపడ్డ మాట నిజం జనం.
ఓకే, అట్లనే ఉంటాయి, ఇంకొన్ని కొత్తగా వస్తాయి.
అక్కడ స్వింగ్కి 1.8% అయితే ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మాకు మైనస్ వచ్చిందో ఇటువంటి ఫ్యాక్టర్స్ అన్నీ కారణం. ఇప్పుడు దాదాపు 15 సీట్లు మా 5,000 ఓట్ల లోపల పోయినాయి, 15 సీట్లు 5-6 వేల లోపల పోయినటువంటివి ఉన్నాయి అవన్నీ కూడా.
కానీ బీఆర్ఎస్ పార్టీ కొంతమంది వ్యక్తులను అంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను వాళ్ళ స్థానాలు మార్చి లేకపోతే కొత్త వాళ్ళని అక్కడ ప్లేస్ చేసి ఉంటే ఖచ్చితంగా బయటపడేది. ఈ మాట చెప్పినా కూడా కేసీఆర్ వినిపించుకోలేదు అని అన్నది బయట నడిచింది టాక్.
మారిస్తే అక్కడేదో మార్పు జరుగుతుంది అనేటువంటిది ఒక సెక్షన్ ఆఫ్ పొలిటికల్ థాట్ ఉండేటువంటి వాళ్ళు ఆలోచించే మాట నిజమే కావచ్చు వాళ్ళ ఆలోచన. కానీ ఇప్పుడు ఒక పార్టీగా ఆలోచించినప్పుడు ఇప్పుడు మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు kranthi గారు, సరే ఏదో కొద్దిపాటి వ్యతిరేకతను అది ఉన్న కారణంగా మిమ్మల్ని మారిస్తే మీరు సహకరించాలనే ఉంది పార్టీకి, మీ ప్లేస్లో ఎక్స్ని పెట్టింటాము, మీరు సహకరిస్తారా? కొత్తగా పెట్టినటువంటి ఆయన అప్పటికప్పుడు అన్ని పూలు చేసుకుంటాడా?
కష్టమే కష్టమే.
మీరు ఎంతో కొంత మీ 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 శక్తి, ఎమ్మెల్యేగా ఉన్న శక్తి అంత తీసేసే శక్తి కాదు కదా, ఎవరైనా కూడా ఎంతో కొంత ప్రాతిపదిక ఏర్పడుతుంది కదా.